మళ్ళీ కరోనా లాంటి వైరస్ గబ్బిలాల నుండి మనుషులకి అలర్ట్ అయిన ప్రపంచ దేశాలు. చైనాలో గబ్బిలాలు మరోసారి ప్రపంచాన్ని టెన్షన్ పెడుతున్నాయి. అత్యంత ప్రమాదకరమైన వైరస్ ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తుంది చైనా. ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసిన కోవిడ్ లాంటి వైరస్ అదే దేశంలో బయటపడడం ఆందోళనని గురిచేస్తుంది. చైనాలో అచ్చం కరోనా లాంటి మరికొత్త వైరస్ బయటపడింది. అదే స్పీడ్, అవే లక్షణాలు ఉన్న ఈ వైరస్ జంతువుల నుంచి మనుషులకి పాకే ముప్పున్నట్లు పరిశోధకులు గుర్తించారు. గబ్బిలాలో కనిపించిన ఈ భయంకరమైన ఈ వైరస్ ని HKU5 COVID-2 గా పిలుస్తున్నారు. ఇది కోవిడ్-19 కి కారణమైన SARS-CoV-2 ను పోలిక ఉందని పరిశోధనలో తేలినట్టు హాంకాంగ్ కు చెందిన ఓ వార్తాపత్రిక బయటపెట్టింది. గబ్బిలాలో కరోనా వైరస్లపై ఎక్కువగా పరిశోధనలు చేసిన ప్రముఖ వైరలాజిస్ట్ షీ జెంగ్లీ ఈ పరిశోధనాన్ని సంబంధించిన టీంని లీడ్ చేశారు. Guangzhou's laboratory, Guangzhou's academy of sciences, Wuhan యూనివర్సిటీలతో పాటు వ్యూహాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీకి చెందిన సైంటిస్టులు కూడా ఇందులో పాల్గొన్నారు. అయితే ఈ వైరస్ మెర్బకో వైరస్ తో పాటు ప్రాణాంతక MERS-CoV Middle Eastern respiratory syndrome sub variants కు చెందినట్లుగా పరిశోధనలో తేలింది. HKU5 COVID-2 అనేది నేరుగా జంతువుల నుంచి మనుషులకి వ్యాపించే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందని సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. అయితే ఈ వైరస్ సామర్థ్యం కోవిడ్-19 తో పోలిస్తే తక్కువగానే ఉండవచ్చని సైంటిస్టులు అంటున్నారు. వైరస్లకి పుట్టినిల్లుగా మారుతుంది చైనా. చైనాలో ఉద్భవించిన కరోనా వైరస్ ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రాణాలు బలికొంది. కరోనా వైరస్ బారిన పడి కోలుకున్న వారిలో పలువురు ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొందరైతే కరోనా వైరస్ పేరు చెబితేనే భయపడిపోయే పరిస్థితి. నిన్న మొన్నటి వరకు HMPV virus, bird flu వణికిస్తే తాజాగా ప్రజలను GBS virus వణికిస్తుంది. ప్రాణాంతకమైన వ్యాధి కాకపోయినప్పటికీ ప్రజల్లో భయం మాత్రం అంచెలంచెలుగా పెరుగుతుంది. ప్రస్తుతం GBS virus వ్యాప్తి కారణంగా తెలుగు రాష్ట్రాల్లో నలుగురు మృతి చెందారు. మహారాష్ట్ర, తెలంగాణలో విజృంభించిన GBS వ్యాధి ఇప్పుడు ఏపీలో చాప కింద నీరులా వ్యాపిస్తుంది. కేసులు క్రమక్రమంగా పెరుగుతుండడంతో ఆందోళన నెలకొంది. మరోవైపు ప్రభుత్వం కూడా గట్టి చర్యలు చేపట్టింది. ఇప్పటి వరకు 3 మరణాలు నమోదయ్యాయి. GBS వ్యాధి ఒక అరుదైన నరాల వ్యాధిగా డాక్టర్లు చెప్తున్నారు. బాడీలోని రోగ నిరోధక శక్తి వ్యవస్థ నరాలపై ఈ వైరస్ దాడి చేస్తుంది. ఫలితంగా కండరాల బలహీనత, గొంతు నొప్పి, నడవలేని స్థితి, అలసిపోయినట్లుగా అనిపిస్తుంది. మొదటి దశలో చికాకుగా నడుము నొప్పి ఉంటుంది. పారాలసిస్ మాదిరి పాదాలు, చేతులు, ముఖం నిశ్చేష్టంగా ఉంటుంది. చర్మంలో సూది గుచ్చినట్లుగా కూడా అనిపిస్తుంది. కొన్ని కేసుల్లో కండరాలు పూర్తిగా పనిచేయకపోవడం, గుండె వేగం మారడం, ఊపిరితిత్తులు సమస్యలు సంభవిస్తాయి. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదురై వెంటిలేటర్ అవసరం అవుతుంది. ముఖం, కంటి కండరాలపై ప్రభావం. కొన్ని సందర్భాల్లో ముఖనరాలు ప్రభావితమవుతాయి. అయితే ఇది అంటువ్యాధి కాకపోవడంతో అంత ప్రమాదం కాదని కానీ చైనాలో బయటపడ్డ HKU5 COVID-2 danger గానే కనిపిస్తుంది. ఇది కోవిడ్-19 కి కారణమైన SARS-CoV-2 ని పోలి ఉండడం, నేరుగా జంతువుల నుండి మనుషులకి పాకే వైరస్ కావడంతో ప్రపంచ దేశాలు ఒక్కసారిగా అలర్ట్ అయ్యాయి. దీన్ని ఎలా ఎదుర్కోవాలో అని ఆలోచిస్తున్నాయి.